తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. కార్తీక మాసం ఎంతో చక్కగా భక్తి శ్రద్ధలతో అందరూ నిర్వహించుకున్నాం. చివరిగా చేసేది ఏంటి ఈ మాసంలో? poli padyami. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో లేచి దీపాలు నీళ్ళల్లో విడిచిపెట్టాలి. ఇన్ని రోజుల పాటు మేము ఇంత చక్కగా పూజ చేసుకున్నాం, ఇది నీకే స్వామి అంటూ స్వామికి నివేదించడం అని అంటారు మన పెద్దలు. మనం ముందు నుంచి చూస్తున్నది. చాలా మందికి నది అందుబాటులో ఉంటుంది కాబట్టి అక్కడ దీపాలు వదులుతారు. మరి అలా అందుబాటులో లేని వారు ఏం చేయాలి? అలాగే ఆ రోజు ఇంకా ఏమన్నా పూజలు చేయాలా? అలాగే ఇంకొంతమందికి సందేహం ఏంటంటే, మరి ఈ తెల్లారితో అమావాస్యతో కదండి అయిపోతుంది, మరి అమావాస్య తెల్లారి ఎందుకు చేయాలి, అప్పటికి మార్గశిరం వచ్చేస్తుంది కదా అని కొంతమందికి అనుమానం. అసలు ఏమిటి విశేషం poli padyami? అలాగే ఇక్కడ ఒక కథ కూడా చెప్తారు. ఆ కథలో ఉన్నటువంటి ఒక నీతి ఏదైతే ఉందో అది మన అందరిలోనూ ఉండాలి, భక్తి మార్గం అందరిలోనూ ఉండాలి అని చెప్పేటువంటి ఆ కథ అసలు ఏమిటి అది కూడా తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గత 15 సంవత్సరాలుగా 30,000కు పైగా జాతక పరిశీలనలు చేసినటువంటి అనుభవం కలిగిన నిష్ణాతులు, ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandhibatla శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు చాలా చక్కగా మీ సలహాలతోటి సూచనలతోటి కార్తీక మాసం అయితే జరుపుకున్నాం. మరి చివరి రోజు ఏమిటి, అసలు ఎందుకు ఇలా దీపాలు విడిచిపెట్టాలి, poli padyami అని ఎందుకు అంటారు, అమావాస్య రోజు కాకుండా ఆ తెల్లవారుజామున పాడ్యమి రోజున ఎందుకు చేయమంటారు ఇలాగా దీపాలు వదలడం అనేది? ఇలా చాలా సందేహాలు ఉన్నాయి, నివృత్తి చేయండి.
తప్పకుండానమ్మా. అంటే మనకు ఈ పోలి స్వర్గముకు వెళ్ళినటువంటి రోజు అన్ని నెల రోజుల పాటు ఆచరించిన పుణ్య ఫలితం చేత మార్గశిర మాసం మొదలవ్వగానే బొందితో స్వర్గానికి వెళ్ళింది అని చెప్పి, అంటే దీని నీతి ఏంటంటే నెల రోజుల పాటు నియమనిష్టలతో గనక ఉన్నట్లయితే ప్రతి వ్యక్తి కూడాను తన యొక్క సంకల్పం నెరవేరుతుంది అని చెప్పే ఉద్దేశ్యమే ఈ యొక్క కథ యొక్క అంతరార్థం అమ్మ.
ప్రాణం ఆహా.
అంటే ఆ కాలం సత్యకాలంలో కాబట్టి ఆ విజయవాడ పరిసర ప్రాంతాల్లోనే ఆ పోలి అనేటువంటి మహిళ ఉండడం, అది అక్కడికి సంబంధించినటువంటి గాథనే, ఇక్కడికి సంబంధించిన గాథనే.
ఓ. ఆహా.
ఆధారభేత అందరూ చేసుకుంటూ వచ్చారు. అంటే నిర్మలమైనటువంటి భక్తి ప్రపత్తులతో అత్యంత విశ్వాసముతో నమ్మకంతో ఆచరించినటువంటి కారణం చేత స్వర్గాధిపత్యం బొందితోనే వెళ్ళింది. అంటే మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అలా ఉంటుందంటే నిజంగా భక్తి ప్రపత్తులతో చేసేటువంటి వ్యక్తులకి ఆ విధంగా మోక్షం లభించవచ్చు. లేనప్పటికీ కూడా మనం చేసినటువంటి ఈ నెల రోజుల పాటు కూడా దైనందిన కార్యక్రమంలో చేసినటువంటి ఆరాధన వల్ల కనీసం మన సంకల్పం ఏదైతే ఉంటుందో, అంటే ఒక ఇల్లు కావాలి, ఏనాటికైనా ఒక సొంత ఇంట్లో ఉండాలని కోరిక చాలామందికి ఉంటుంది కదా.
అంతే కదండి.
లేదు మన పిల్లలకి వివాహం చేసే యోగ్యత ఆ యొక్క, అంటే పిల్లలకి వివాహం జరగాలంటే వాళ్ళ జాతకంతో పాటుగా తల్లిదండ్రుల జాతకాల్లో కూడా ఇంట్లో కన్యాదానం చేసే ఫలితం, కన్యాదాతృత్వం పొందే ఫలితం యోగం ఉంటేనే మగపెళ్లి వాళ్ళు కన్యాదాతృత్వం కావాలి, ఆడ అమ్మాయి వాళ్ళు కన్యాదానం చేసే యోగ్యత వాళ్ళ జాతకంలో కలిగితే ఆ ఇంటికి ఎవరైనా అమ్మాయి కోడలుగా వస్తుంది, ఈ అమ్మాయి ఈ ఇంటి అమ్మాయి ఎవరింటికైనా కోడలుగా వెళ్తుంది.
ఓ ఉండాలంటారు. ఓ కన్యాదానం యోగ్యత నిజం. కరెక్ట్.
అటువంటి లక్షణం కలగాలన్నా ఆ కోరిక ఈ కార్తీక మాసం నెల రోజులు ఆచరించినటువంటి కారణం చేత పొందుతారు. ఇల్లే కాదమ్మా, ఉద్యోగము, ఆరోగ్యము ఒకటా రెండా కార్తీక మాసంలో చేసినటువంటి విధి విధానాల ప్రభావం వల్ల మానవుడు పొందలేనిదంటూ కూడా ఏదీ లేదు.
చాలా ఉన్నాయి.
అంతేకాకుండా ప్రస్తుతం ఉన్నటువంటి కాలమాన పరిస్థితులలో ప్రధానంగా ఇప్పుడు అనేక విధాలుగా ఇబ్బందులు ఎదుర్కోబోతున్నాం. ప్రత్యేకించి వచ్చే 8 ఏళ్ల పాటు గురువు అతిచార ప్రభావంలో సమస్యలు ఎదుర్కోబోతున్నాం. ఇక ఈ సంవత్సరం నుంచి మొదలు పెట్టాలమ్మా పుణ్య కార్యక్రమాలు చేయాలనుకునేవాళ్ళు. కాబట్టి కార్తీక మాసము ఈ మార్గశిర పాడ్యమి రోజున దీపారాధన, అంటే ఆ నెల రోజుల పాటు ఆచరించిన వాళ్ళు ఈ రోజున దీపారాధన చేయడం వల్ల ఆ నెల రోజులకి చేసినటువంటి సంపూర్ణ ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది.
చేయడం కరెక్ట్ అండి.
అంటే మనకు చెప్పబడినటువంటిది ఏంటంటే అందరికీ తెలిసిందే, కానీ poli swargam రోజున, poli padyami రోజున ఖచ్చితంగా ఈ గాథని తలుచుకుంటూ చెయ్యాలి. ఎందుకంటే ఆ మహిళకి పొందినటువంటి పుణ్యంలో మనకంటూ ఇప్పుడు వరలక్ష్మి వ్రతంలో ఆచరిస్తున్నారు, ఆమె పేరు తలుచుకుంటున్నారు, చారుమతి గురించి ఎక్కువగా ప్రతి వ్రతంలో తలుచుకుంటారు.
నేర్చుకోవాలంటారు. అవును. చారుమతి. అవును.
ఎందుకు తలుచుకుంటారు? ఆమెకు పొందిన భాగ్యంలో యుగ యుగాలుగా తలుచుకొని చేయడం వల్ల మాకు అటువంటిది. అలాగే పోలమ్మకి పూర్తిగా బొందితోనే బ్రతికుండగానే స్వర్గం లభించింది, మనకు కూడా అటువంటి దాంట్లో యోగ్యత కలుగుతుందనే ఉద్దేశం.
చేరుకో.
కాబట్టి సహజంగానే అందరికీ తెలిసిందే, ఒక ఇంట్లో ఐదుగురు అత్తకి కొడుకులు కోడళ్ళు ఉంటారు.
కోడళ్ళు.
అందులో అందరికంటే చిన్నది పోలమ్మ. ఆమెని చిన్నది కాబట్టి చిన్న చూపే, అందరూ ఆమె మీద ఆధిపత్యం చెలాయించేవాళ్ళే. కార్తీక మాసం వస్తే మనం అందరం ఇలా చేద్దాం అలా చేద్దాం అని ఉండడం, ఈ అమ్మాయితో ఏది పంచుకోలేకపోవడం, ప్రతిదానికి అమ్మాయిని దూరంగా పెట్టడం, అన్ని పనులను ఆ అమ్మాయి చేతనే చేయించడం. ఎందుకంటే పెద్దవాడిని చూస్తే ముద్దేస్తుంది, చిన్నవాడిని చూస్తే మొత్త బుద్ధి అవుతుందని శాస్త్రం. కాబట్టి చిన్నవాళ్ళు అందరికీ లోకుగానే కనబడతారు.
ఉంటారు.
ఆ కారణం చేత చిన్న కోడలు తన తోటి కోడళ్ళకి, అత్తలకి అందరికీ లోకువ కనబడడం, ఏది పంచుకోలేకపోవడం వల్ల ఆ మంచి రోజు కోసం ఎదురు చూస్తున్నట్టుగానే అత్త కోడళ్ళు ఎదురు చూస్తారు. కానీ చిన్న కోడలు కూడా ఎదురు చూస్తుంది. అందరూ చక్కగా ప్రతిరోజు నది స్నానానికి వెళ్ళి రావడం, ఎందుకంటే విజయవాడ పరిసర ప్రాంతంలోనే ఈ కథ సంబంధించిన మూలం ఉన్నది కాబట్టి అక్కడ ఆ ప్రతిరోజు నదికి స్నానం చేయడం, ఈమెను తీసుకోలేకపోవడం, బండెడు చాకిరీ పని అప్పగించడం, అయ్యో నేను చేసుకోలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతుండడం, కానీ ఆ బాధలో కూడా మనసుంటే మార్గం ఉంటుంది అనేటువంటి విషయం తెలుసుకోవడం, ఆ కారణం చేత ఆ మజ్జిగ చిలుకుతారు కదమ్మా, ప్రతిరోజు మజ్జిగ చిలికేది కాబట్టి ఆ మజ్జిగ కవ్వానికి అంటినటువంటి వెన్నని ఆ ఇంట్లో మొలిచినటువంటి పత్తి చెట్టుకి తీసి అప్పటికప్పుడు తీసి భక్తిగా చేసి ఒక దీపారాధన చేసి ఆ దీపాన్నే విష్ణువుగా, దీపాన్నే ఈశ్వరుడుగా, దీపాన్నే అమ్మవారిగా భావిస్తూ మనస్సులో భావిస్తూ నియమం తప్పకుండా ప్రతిరోజు ఆచరించినటువంటి కారణం.
అవును.
ఈ కారణం చేత వాళ్ళకి ఆ అమ్మాయికి కబురు వచ్చేస్తుంది. పొద్దున తెల్లవారు లేవగానే యథాలాపంగా దీపారాధన చేస్తుంది, స్వర్గం నుంచి వస్తుంది, అత్తాకోడళ్ళు కూడా వస్తారు, మా కోసమే కదా వచ్చిందని చెప్పి ఆరాటపడతారు. కాదు కాదు మీరు కాదు ఎక్కాల్సింది పోలమ్మ ఎక్కాలి, ఆమెకి ఆ యోగం అని, అంటే మేమందరం నెల రోజుల పాటు మేము చేశాం కదా మాకు దక్కాలి కదా అనడం, ఆ పోలమ్మని కూర్చోపెట్టుకోవడం, ఆమె కాదు మేము ఉండాలి, మేము కూడా వస్తాం నీతో పాటుని ఆ యొక్క రథం చూళ్ళు పట్టుకోవడం, తర్వాత ఆ యొక్క రథసారథి తొలగించడం, బొందితోనే స్వర్గానికి వెళ్ళింది.
వస్తారా?
అంటే దీని యొక్క నీతి అంటే ఈ యొక్క కార్తీక మాసంలో ఎవరైతే విధి విధానాల్ని నియమాల్ని పాటించి అంతిమంగా ఆ పాడ్యమి రోజున ఇక నేను చేసిన దానికి స్వస్తి, నాకు అనుగ్రహించు అని చెప్పి ఈ యొక్క సంబంధించినటువంటి దీప ఆరాధన నీతిలో వదలడం అనేది సూర్యోదయ కాలం అనగా సూర్యోదయం కంటే ముందే చెయ్యాలి.
సమర్పణ ముందే చేసేయాలండి. ఇప్పుడు చాలా మందికి నది అందుబాటులో ఉండదండి, వారు మరి ఎలా చేయాలంటారు?
ఇంట్లో ఒక బకెట్ కానీ ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా ఒక టబ్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఏర్పాటు చేసుకుని అరటి డొప్పల్లో కానీ లేకపోతే ఆకు డొప్పల్లో కానీ చిన్న ఒత్తిని వెలిగించి ఆ యొక్క poli swargam సంబంధించినటువంటి కథని మనస్సులో స్మరించుకుంటూ ఆ యొక్క దీపాన్ని వదలడం, ఇది చేసుకుంటే చాలమ్మా.
వదలటం.
ఇది అక్కడితో పూర్తయిపోయినట్టు.
ఇంకా అక్కడితో పూర్తయిపోయినట్టేనండి.
ఇంకా చాలా మిగతా రోజులంతా కూడా శివనామస్మరణ చేసుకోవచ్చమ్మా.
అవును.
అందుకనే ఈ మార్గశిర మాసం ప్రారంభమైపోతుంది.
అంతే కదా పాడ్యం అంటే.
మార్గశిర మాసములో షష్ఠి తిథి సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు.
అద్భుతం, కరెక్ట్గా వారానికి వస్తుంది.
కరెక్ట్గా వారానికే వస్తుంది.
అవును, షష్ఠి
కాబట్టి 21వ తారీఖు పాడ్యమి, 21, 22, 23, 24, 25, 26వ తారీఖు.
6వ తారీఖు కరెక్ట్.
26.
నవంబర్ 26వ తారీఖు సుబ్రహ్మణ్య షష్ఠి. కాబట్టి సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున విశేషంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే, అలాగే సర్పపూజ చేసిన విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుందమ్మా. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ నవంబర్ 26వ తారీఖు రోజున మార్గశిర శుద్ధ షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. ఆ రోజున ఈ యొక్క సర్పదోష నివారణ పూజల హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమంలో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
చక్కగా వివరించారండి, ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.